అయ్యప్ప స్వామి వారి విగ్రహాన్ని కేరళకేళి విగ్రహము, భారతీ కాళి విగ్రహము, భూతల కేళి విగ్రహం ఎందుకు అంటున్నారని అడుగుతున్నారు. ఈ యొక్క విగ్రహం అనేది మూడు పేర్లతో ఎందుకు పిలువబడుతుందని ఒక చరిత్ర ఉంది. ఏదైతే సుమారు 200 సంవత్సరాల క్రితం అంటే 1819లో 70 మంది శబరిమల యాత్ర చేశారని, ఆ సంవత్సర ఆదాయము మనకు 7 రూపాయలు ఉందని పందలరాజు యొక్క వంశీయుల యొక్క రికార్డుల్లో ఉందది. ఇక 1907 సంవత్సరంలో శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం మొత్తం కూడా ఎండుగడ్డితోని ఆకులతో మొత్తం కప్పబడి ఉండేది. అప్పుడు అక్కడ శిలా విగ్రహానికి పూజలు మొత్తం కూడా జరిగేవి. శిల అంటే రాయితో కూడినట్టు విగ్రహానికి పూజలు జరిగేవి. 1907 1909 మధ్యకాలంలో దేవాలయం అనేది అగ్నికి ఆహుతి అవడంతో మరలా దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఈసారి శిలా విగ్రహానికి బదులుగా 1907వ సంవత్సరం అయ్యప్ప విగ్రహాన్ని పంచలోహాలతోని తయారు చేసి ప్రతిష్ఠించారు. పంచలోహ విగ్రహం ప్రతిష్ఠించిన తర్వాత శబరిమల వైభవం అనేది బాగా పెరిగింది. ఈ దేవాలయము 1935 వరకు తిరువాంకారు మహారాజు సంస్థానం వారి ఆధీనంలో ఉండేది. 1935లో దీన్ని తిరువాంకార్ దేవస్థానం బోర్డు వారికి అప్పగించేసింది. ఆ తర్వాత భక్తుల సంఖ్య గణనీయంగా పెరగడంతో జ్యోతి దర్శనాలు కాకుండా మండల పూజకి, శబరిమల యాత్రలకు, దేవాలయానికి బాగా పూజలు మాత్రం బాగా పెరుగుతూ ఉండేవి. 1945 సంవత్సరంలో భక్తుల సంఖ్య ఇంకా భారీగా పెరగటం, పంకుని ఉత్తరము, ఓణం వంటి పండగలు, విషు వంటి పండుగలు చాలా చేసి ఆ యొక్క దేవాలయం బాగా తెరిచుంచేవాళ్ళు. ఇక శబరిమల వెళ్ళేటువంటి భక్తుల పెరగడాన్ని చూసి కొందరికి ఏంటంటే కన్ను కుట్టి 1950 సంవత్సరం దేవాలయాన్ని విగ్రహాన్ని మొత్తం ధ్వంసం చేశారు. ఆమె యొక్క నిర్మిత దేవాలయం 3 సార్లు మనకి అగ్నికి ఆహుతయింది. ఇక దేవస్థానం బోర్డు వారు భక్తుల విరాళంతో ఇప్పుడున్న దేవాలయాన్ని పునర్నిర్మించి ఇప్పుడున్న పంచలోహ అయ్యప్ప విగ్రహాన్ని చెంగనూరు వాస్తవ్యులు శ్రీ ayyappan, శ్రీ నీలకంఠ అనేటువంటి శిల్పాకారులు కలిసి రూపొందించారు. ఇక దేవస్థానం యొక్క ముఖ్య తంత్రి 1951లో మనకు శ్రీ కాంతారు శంకర తంత్రి అని ఉండేవారు. ఆయన 1951 జూన్ నెల అంటే 7/6/1951 వేద పండితుల మంత్రాల మధ్యలో భక్తుల యొక్క శరణఘోష మధ్యలో ప్రతిష్ఠ అనేది రంగరంగ వైభవంగా చేశారు. అప్పటి వరకు ఉన్నటువంటి కేరళకేళి విగ్రహంగా కీర్తించబడిన అయ్యప్ప భారతాకేళి విగ్రహంగా మార్చారు. తర్వాత 1951లో వచ్చేటువంటి దాంట్లో భూతల కేళి విగ్రహంగా మార్చారు. అంటే భూతల కేళి విగ్రహం అంటే ప్రపంచం మొత్తం మొదటిసారిగా కేవలం పందల రాజ్యం వరకు ఉండేదాన్ని కేరళకేళి విగ్రహం అంటారు. భారతదేశం మొత్తానికి వచ్చేదాన్ని భారతకేళి విగ్రహం అంటారు. ప్రపంచం మొత్తం కూడా పూజించేటువంటి భూతల కేళి విగ్రహంగా ప్రపంచం మొత్తం కూడా మార్చబడింది. ఈ విధంగా అయ్యప్ప స్వామివారి విగ్రహానికి కేరళకేళి, భారతకేళి, భూతలకేళి విగ్రహంగా ప్రతిష్ఠించబడుతుంది అనమాట. దీంట్లో విమోచనానంద స్వామి వారి కృషి చాలా బాగా ఎక్కువగా ఉంది. అది తర్వాత వీడియోలు తెలియజేస్తాను.